తెలుగువారి number 1 choice Telugu matrimony.
Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు చాలా తీవ్రమైనవి. అందులో ప్రధానంగా ఏదైతే ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్ చిలికి చిలికి గాలివానయ్యి చివరికి ఆ మాటలు మాటలు కాస్త మంటలుగా మారి ఏ నేపథ్యం అంటే జైల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఒక గుంటూరు వాసి, పైగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, అక్కడ ఆ సమయంలో ఉన్న వ్యక్తే అక్కడ జరిగినవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్న ఉద్దేశంతో మన స్టూడియోకి ఆయన రావడం జరిగింది. నమస్తే విజయకిరణ్ గారు.
నమస్తే అండి.
సో ముందుగా ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన ఎపిసోడ్లో ఆ గోరంట్లలో మీరు పెట్టారా, హిందూ సంఘాల వాళ్ళు పెట్టారా, ఫ్లెక్సీ పెట్టారు. మరి ambati rambabu ఏదో పాపం గుడికి వెళ్ళి ఆయన ఏదో వెంకటేశ్వర స్వామి భక్తుడిగా పూజ చేసుకుని వస్తుంటే ఎందుకు మీరు ఆ రకంగా అటాకులు చేయటాలు? ఒకటి ఇందులో ప్రధానమైన అంశం, మీ ఎంపీ pemmasani chandrasekhar గారు ఈ ఎపిసోడ్కి ముందే ఒక మాట అన్నారు, ముందు ఉంది మీకు సినిమా చూపిస్తానని చెప్పేసి అన్నారు. సో ఆయన సినిమా చూపిస్తానన్నారు కాబట్టి ఇటువంటి పర్యవసానాలు జరిగినాయి అనుకోవాలి. ఎందుకంటే దాన్ని కోట్ చేస్తూనే అంబటి రాంబాబు గారి కూతురు కూడా అన్నారు. చివరికి పెమ్మసాని గారి సతీమణి కూడా దీనిపైన స్పందించాలి, క్షమాపణ చెప్పాలన్నట్లుగా వాళ్ళు మాట్లాడటం జరిగింది. దీనిపైన అసలు మీరు ఏమంటారు?
ముందుగా మీకు ఆదాన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు కల్తీ జరిగింది అనేటువంటి మాట వాస్తవం అనేటువంటి అంశాన్ని మరుగున పరచాలి అనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు ambati rambabu గారు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? కల్తీ జరగలేదని చెప్తా ఉన్నాడా? ఏం చెప్తున్నాడో అతనికి క్లారిటీ లేదు, వాళ్ళ పార్టీకి కూడా క్లారిటీ లేదు. వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే కల్తీకి సంబంధించి సిబిఐ సిట్టు అసలు ఏ కల్తీ జరగలేదు, అడల్ట్రేషన్ జరగలేదు, స్వచ్ఛమైనటువంటి కెమికల్స్తో తయారు చేసినటువంటి లడ్డూలని 19 నుంచి 24 వరకు తయారు చేశారు అనేటువంటి అంశాన్ని మరుగున పరచాలనేటువంటి ఒక పెద్ద కుట్ర నడుస్తూ ఉంది. ఎందుకంటే అది భక్తుల మనోభావాలు. ఆ మనోభావాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ బూడిదైపోతుంది కాబట్టి దానిలోంచి బయటపడేటువంటి ప్రయత్నం ఒక పక్క పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా గోరంట్లకు సంబంధించిన అంశంలో ఫ్లెక్సీ పెట్టారు, కల్తీ గురించే కదా పెట్టారు, వేరేది ఏం పెట్టలేదు కదా, మిమ్మల్ని ఏం తిట్టట్లేదు కదా. మీ హయాంలో జరిగిన కల్తీ జరిగినటువంటి మాట వాస్తవాన్ని సిబిఐ ఇచ్చింది, ఫ్లెక్సీ పెట్టారు, మీ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏం చేయాలా?
పోలీస్ స్టేషన్కో కమిషనర్కో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. కానీ అక్కడికి వచ్చి తెలుగుదేశం కార్యకర్తను రెచ్చగొట్టేలాగా మాట్లాడి టైం ఇచ్చి టైం లైన్ పెట్టి నువ్వో నేను అనేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది రెచ్చగొట్టేటువంటి ఆలోచన.
ఓకే.
సో వీటన్నిటికంటే ముందు కూడా ఒక పెద్ద సబ్జెక్ట్ జరిగింది.
ఎపిసోడ్ రన్ అయితే ఓకే.
అది ఏం జరిగిందంటే, పెమ్మసాని గారి గురించి ambati rambabu గారు వాస్తవాలు చెప్పాడు.
ఏంటా వాస్తవాలు?
ఏం చెప్పాడు? పెమ్మసాని గారు అద్భుతంగా వర్క్ చేస్తున్నారు, పెమ్మసాని గారు అత్యంత జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ముందా కలిగినటువంటి ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తి, ఆయన హయాంలో గుంటూరు అభివృద్ధి చెందుతూ ఉంది అనేటువంటి వాస్తవాలు చెప్పినటువంటి పరిస్థితి అందరం కూడా చూసాం.
ఓకే.
మా అమ్మాయి కూడా చెప్పింది చాలా మంచి వాళ్ళని రకరకాలుగా చెప్పడం చూసాం. అది తట్టుకోలేని ప్యాలెస్లోని పెద్దలు ambati rambabu గారికి తీవ్రమైనటువంటి కౌన్సిలింగ్ ఇచ్చారు.
నిజమా?
100కి 100 పాళ్ళు రాసి పెట్టుకోండి మీరు, ఇవాళ కాదు రేపు చెప్తారు. ఆ కౌన్సిలింగ్ ఎండ్ ఏంటంటే, నువ్వు అర్జెంటుగా వెళ్ళి మేము ఒక పక్కన కాపులకి కమ్మలకి మధ్య గొడవ పెడదామని ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు వెళ్ళి పెమ్మసాని గారిని పొగడటం ఏంటి, వాస్తవాలు చెప్పడం ఏంటి? అట్లా వాస్తవాలు చెప్పే పార్టీ కాదు కదా మంది, అబద్ధాలు కదా చెప్పాలా, బురద కదా పొయ్యాలా, కానీ నువ్వు వాస్తవాలు ఎట్లా చెప్తావని చెప్పినటువంటి సందర్భంలో ఆయన వచ్చి ఇక ఫ్లైఓవర్ మీద పడ్డాడు.
ఓకే.
పెమ్మసాని గారిని టార్గెట్ చేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఎంత క్రాస్ అయ్యాడంటే లిమిట్స్, ఎమ్మెల్యేని, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని డమ్మీలు అంటాడండి. తప్పు కదా. ప్రజాస్వామ్యాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ని అగౌరవపరిచేటువంటి హక్కు నీకు ఎవరు ఇచ్చారు? అప్పుడు కూడా ఎవరు రియాక్ట్ అవ్వాలా, ఎవరు దాడి చేయాలా, ఎవరు తిట్టలా. మేము దాన్ని ఖండించాం ప్రజాస్వామ్యబద్ధంగా.
మంచిదే.
తర్వాత తిరుమలకి సంబంధించి ఇదే ambati rambabu గారు కొండపైకి వెళ్ళి తిరుమలకు సంబంధించి గతంలో 19 నుంచి 24 వరకు ఫుడ్ గురించి ఏ రకమైనటువంటి పరిస్థితులు అన్నీ చూసాం కదా.
అదే సదుపాయాలన్నీ.
మరి ఎందుకనో పాపం అప్పుడప్పుడు నిజాలు చెప్తా ఉంటారు,
భగవంతుడి సన్నిధిలో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్ వచ్చేసినాయి ఏమన్నా.
నిజాలు చెప్పించారు. అప్పుడు కూడా నిజ వాస్తవాలు చెప్పాడు. అద్భుతంగా ఉంది మెయింటెనెన్స్ కానీ ఫుడ్ కానీ గతంతో పోల్చుకుంటే 1000 రెట్లు బాగుందని చెప్పేశారు. ఒకటి పెమ్మసాని గారికి సంబంధించిన అంశంలో కౌన్సిలింగ్ జరిగింది. రెండో కౌన్సిలింగు వాస్తవాలు తిరుమల గురించి చెప్పినప్పుడు రెండో కౌన్సిలింగ్ మళ్ళీ ప్యాలెస్లో జరిగింది.
ఓకే.
సో ఈ రెండు అంశాలని బేస్ చేసుకొని ఆయన ఇప్పుడు ఆయన ప్రాతిపత్యాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కుట్రలో భాగంగా నువ్వు వెళ్ళి మర్యాదగా దీని మీద ఇష్యూ క్రియేట్ చేసి ఇది కులాల మధ్య గొడవలాగా మార్చడానికి నువ్వు పనిచేయాలనేటువంటి ఆదేశాలతో చేసినటువంటి పెద్ద కుట్ర ఇది.
ఓకే.
లేకపోతే వీడియోలు తీసుకుంటూ తిడతారండి ఎవరన్నా? అన్యోపదేశంగా జరిగింది అనుకుందాం.
ఓకే, బీపీ వచ్చేసి
ఆయన అంటున్నాడు కదా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, లేకపోతే నాకు ఆ స్పర్ ఆఫ్ టైంలో జరిగింది అనేటువంటిది. అంటే వీడియోలు బాయ్ రెడీగా వీడియో పెట్టుకోండి అని చెప్పి చెప్తారా? సో ఇదొక ప్రీ ప్లాన్డ్. ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారిది హత్యని గుండెపోటుగా మార్చి చెప్దామని ప్రయత్నం చేశారో, దొరికిపోయారో, అదే విధంగా ఇది ఒక పెద్ద కుట్ర. ఆంధ్ర రాష్ట్రంలో కుట్ర పన్నారు, కులాల మధ్య మళ్ళీ రక్తపాతం జరగాల అనేటువంటిది ఒక పెద్ద కుట్ర ఇది.
ఓకే.
వీటన్నిటి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రంలో బలంగా అటు కమ్యూనిటీ కానివ్వండి, కమ్యూనిటీయేతరులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారితో ర్యాలీ అవుతా ఉన్నారు. అది తట్టుకోలేకపోతా ఉన్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే 164 సీట్లు వచ్చినాయి. ఏదో విధంగా కాపులని తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి దూరం చేయటం ద్వారా లబ్ధి పొందుదాం అనేటువంటి పెద్ద కుట్ర.
దూరం చేయాలి.
సో ఈ రెండు అంశాల్లో ఒకటి పెమ్మసాని గారి పైన కౌన్సిలింగ్ ప్రభావంతో టార్గెట్ చేశాడు. రెండోది తిరుమలలో నిజం చెప్పినటువంటి దాంట్లో ఇప్పుడు ఈ దీంట్లో ఫ్లెక్సీకి సంబంధించి.
దాని ఈ ఫ్లెక్సీ దగ్గర
సో ఇప్పుడు దీన్ని కులాల మధ్య గొడవగా మార్చి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదామనేటువంటిది ఈ కాన్స్పిరసీ యొక్క ప్రధానమైనటువంటి అంశం.
ఓకే.
సో దీనిలో భాగంగా చేసినటువంటి డ్రామాలే తప్ప ఇందులో ఏ విధమైనటువంటి మా పార్టీకి సంబంధించిన వాళ్ళ సైడ్ నుంచి వచ్చినటువంటి ప్రొవోకేషన్ కాదు ఒకటి. రెండోది, పెమ్మసాని గారి సినిమా చూపిస్తారు, ఏదో సినిమా ఇప్పుడే ఉంది.
అవును.
పెమ్మసాని గారు గెలిచిన రోజు నుంచి సినిమా చూపిస్తున్నారు, అభివృద్ధి అనే సినిమా చూపిస్తున్నారు.
ఓకే.
గుంటూరు నగరానికి కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చూపిస్తూ ఉన్నారు. మీరు చూపించారు సినిమా, సంజన సినిమా, సుకన్య సినిమా, ఇంకా రకరకాల సినిమాలు చూపించారు కదా. మరి ఆ సినిమాలు చూపించినప్పుడు అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు ఎవరిని వచ్చి మాట్లాడారా? ఇవాళ పెమ్మసాని గారి సతీమణి గురించి మాట్లాడుతూ ఉన్నారు అంబటి రాంబాబు గారి కూతురు.
సత్యమణి కూతురు.
తప్పు కదా. మీరు ఎవరు కూడా ఎప్పుడూ మాట్లాడలేదు కదా. మహిళల్ని అగౌరవపరిచినప్పుడు ఎవరు వచ్చి మాట్లాడలేదు కదా. మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పు చేసినప్పుడు భారతి గారి గురించి మీరు వచ్చి మాకు చెప్పండి నేను చెప్పట్లేదు కదా.
అవును.
మరి మీరు ఎందుకని అంటే మహిళలని వాడుకొని రాజకీయ లబ్ధి పొందుదాం, వాళ్ళని ముందు పెట్టి రాజకీయం చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇది 100కి 100 పాళ్ళు తప్పు. గుంటూరు ప్రజలు, మన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విజ్ఞులు కాబట్టే ఒక్క దెబ్బకే మిమ్మల్ని ముఖ్యమంత్రి కాదు కదా, ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనికిరారు మీరు అనేటువంటి మాటలో కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే ఉంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇదంతా కూడా కులాల మధ్య కుంపటి రాజేయాలనేటువంటి పెద్ద కుట్రలో భాగంగా జరుగుతూ ఉంది.
చిచ్చు పెట్టే ప్రయత్నం అంటారు.
విఘ్నులైన ప్రజలు కాబట్టి చాలా శాంతంగా ఉన్నారు.
సో అయితే అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి, ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను ప్రక్కన పెట్టేసి రండి తేల్చుకుందాం అని చెప్పేసి అంటున్నారు. సో ఏంటి మరి పోలీసులను పెట్టి పక్కన పెట్టి రమ్మంటాం అంటే మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారనే?
అనిల్ కుమార్ గారికి నేను ఇప్పుడు చెప్తా ఉన్నానండి, 5 సంవత్సరాలు మీతో పాటు పోలీసు ఉంది, మీరు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆఖరి కార్యకర్త వరకు ఎవడు మీ తాటాకు చప్పులకి ఎవడు భయపడలా. మీకు తెలుసు, ఒక పెద్ద ఆయన నామినేషన్ వేయడానికి వెళ్తే ఆయన నామినేషన్ పత్రం లాక్కుంటే ఆ సందర్భం ఆయన తొడగొట్టి మీసం తిప్పి నామినేషన్ వేసి గెలిచాడు. 70,000 పై చిలుకున్నటువంటి ఒక పెద్ద ఆయన్నే మీరు ఏమి చేయలేకపోయారు.
పెద్ద ఆయన
మీరు మీ అధికారం ఉండి మీ మీ ఇప్పుడు మీరు చేసే రౌడీజం అంతా చేసి ఉన్నప్పుడే మేము భయపడలేదు, అప్పుడే మేము భయపడలేదు.
మేము రౌడీజం చేయలేదు అంటున్నారు వాళ్ళు.
అదే మీరు పీకలు కొయ్యలేదు, శిరోమండనాలు చేయలేదు,
మర్చిపోయాను, మీ ప్రాంతం అతనేగా తోట చంద్రయ్య. ఓకే.
శిరోమండనాలు చేయలేదు, అన్నీ ఏం చేయలేదంటే కుదరదు, ఎక్కడికి పోదు, రికార్డ్ ఎక్కడికి పోదు. రెండోది, అనిల్ కుమార్ గారికి అంత నిజంగా అంత కోరికగా ఉంటే మాకు కూడా అవసరం లేదు పోలీసులు. మీ దగ్గర నెంబర్ ఉంటే ఫోన్ చేయండి, లేదా నాకు నెంబర్ చెప్పండి, నేను ఫోన్ చేస్తాను. దేనికైనా మేము కూడా రెడీయే. ఏం మీరు బెదిరిస్తే ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు.
మీ నాయకుడు ఒప్పుకోడుగా? మీ నాయకుడు ఒప్పుకుంటాడా?
ఇప్పుడు ఒకటి, నాయకుడు వద్దనే చెప్తారు, మేము కూడా వద్దనే అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఇదే పనిగా రెచ్చగొట్టి టైం చెప్తాము, పోలీసులు పక్కన పెట్.
అవును, ట్రాప్ వేస్తారండి వాళ్ళు ట్రాప్ వేస్తారు.
ఇప్పుడు నేను చెప్పేది అదే, నిజంగా మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్తున్నారు కదా, 8 గంటల పాటు అంబటి రాంబాబు గారిపై ఇంటిపైన దాడి జరిగింది, దాడి జరిగింది అని చెప్తున్నారు కదా. గుంటూరు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోంచి ఏ మూల నుంచి అయినా సరే 5-6 గంటల్లో గుంటూరు చేరుకోవచ్చు. ఈ మొనగాళ్ళు మొగాళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఎందుకు రాలేదు? మీరు పెద్ద మగోళ్ళు కదా, పోలీసుని తీసి రమ్మన్నారు కదా, మరి మీ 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 హీరోయిజం అంతా ఏమైంది? ఆంధ్ర రాష్ట్రంలో ఏ మూల నుంచి అయినా సరే గుంటూరుకి 5-6 గంటల్లో రావచ్చు,
అవును, వాళ్ళు నెల్లూరు నుంచి కూడా రావచ్చు 4 గంటలు.
నెల్లూరు నుంచి 3 గంటల్లో రావచ్చు. ఏది మరి మీ మగతనం ఏది, మీ రౌడీయిజం ఏది, మీ దమ్ము ఏది? ఈ మేము మా ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో కూడా చెప్తా ఉంటారు, మగోళ్ళలాగన్నా రాజకీయం చేయండి, ఆడవాళ్ళలాగానే రాజకీయం చేయండి, అటు ఇటు కాని రాజకీయాలు చేయమాకండి.
పల్నాడు అంటే గుర్తొచ్చింది, మీ మర్చిపోయాను, మొన్న ఆయన ఎంపీగా పోటీ చేసింది మీ పల్నాడు ప్రాంతం నుంచేగా
అందుకే కదా కోసి కారం బట్టి ఇంటికి పంపించారు.
ఛాలెంజ్ చేశాడు కదండి మీ మీద ఆయన.
అవును చేశాడు, అందుకే ప్రజలు ఆ ఛాలెంజ్ కావాల్సినటువంటి కారం పెట్టి పంపించారు కదా ప్రజలు.
స్వీకరించలేదంట కదా, అందుకని ఆయన పాపం రాజకీయాల నుంచి
సరే, ఇప్పుడు ఒకటి సార్, కాసు మహేష్ రెడ్డి అయినా అనిల్ కుమార్ అందరూ రకరకాలైనటువంటి ఛాలెంజ్లు చేశారు, తొడలు కొట్టారు, కొట్టి కొట్టి వాళ్ళ తొడలే వాసిపోయినాయి తప్ప మాకేం పోయిందేం లేదు.
వాచిపోయాను.
నేను ఒక్కటే చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరగాల, అది జరగకుండా ఉండాలి, ఇక్కడ పెట్టుబడులు రాకూడదు అనేటువంటిది ఒక కుట్ర. రాజకీయంగా కులాలని టార్గెట్గా చేసుకొని పవన్ కళ్యాణ్ గారిని బేస్ చేసుకొని కాపు కమ్యూనిటీని ఆయనతో దూరం చేయడం ద్వారా మేము లబ్ధి పొందుతామంటే ఇదొక కుట్ర. సో ఇటువంటి కుట్రల మధ్యన ఈ ప్రభుత్వం అక్కడ ఉంది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు.
మీరు ఛాలెంజ్ చేయండి అనిల్ కుమార్ యాదవ్తో. ఏం ఛాలెంజ్ చేస్తారంటే, పోలీసులు ప్రక్కన పెట్టి పక్క రావడం కాదు, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశారు, అసెంబ్లీ సాక్షిగా ఆయన ఛాలెంజ్ చేశాడు, నేను we are committed to it అని చెప్పేసి పోలవరం పూర్తి చేస్తాను. ఆ విషయంలో ఛాలెంజ్ చేయండి, నువ్వు చేయలేదా మేము చేసి చూపిస్తాం, పోలవరం రేపు 29 ఎలక్షన్కి వెళ్ళా కూడా పూర్తి చేసి చూపిస్తాం అని చెప్పి ఛాలెంజ్ చేస్తారండి. దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు.
సార్ ఇప్పుడు మేము ఆల్రెడీ అతను ఎవరండి అసలు అతనికి ఏం తెలుసు, అతను ఎన్ని సెంటా అర పర్సెంటా అని కామెడీ చేయటం కాదు. పోలవరం కట్టడం అంటే ఇరిగేషన్ మంత్రిగా ఉండటం అంటే ఇవాళ జెట్ స్పీడ్ వేగంతో జరుగుతూ ఉంది. అతను అనిల్ కుమార్ కోసం కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం దాన్ని జెట్ స్పీడ్ తయారు చేస్తా ఉన్నాం.
నేను అనిల్ కుమార్ కోసం అట్లా, ప్రజల కోసమే, అదే ప్రజల కోసమే మేము ఇదిగో ఇది చేస్తున్నాం, ప్రజల కోసం నువ్వేం చేస్తావో చెప్పు, మేము ఇది చేసాం, నువ్వేం చేసావో చెప్పని అడగండి.
వాళ్ళు ఏం చెప్పారు, ఏమి చేయలేదని ప్రూవ్డ్ కదా, వాళ్ళు ఏం చేయలేదు, చేయలేరనే ప్రజలు వాళ్ళకి సున్నం పెట్టారు.
అవునండి, మరలా మేము వస్తాం అంటున్నారు కదా అధికారంలోకి,
ఎక్కడికి వస్తారు? తాడేపల్లి నుంచి గుంటూరు రావడానికి 7 గంటలు 8 గంటలు పడుతుంది.
అంతమంది జనం ఉన్నారండి.
అదే సార్, ఇప్పుడు మనం వెళ్ళదలుచుకున్నది ఓదార్పు యాత్రకు కాదు, మనం బల ప్రదర్శన చేయాలా. ముఖ్యమంత్రిగా ఉన్నాం, ఇక గతంలో ఎప్పుడులో రాబోయే రోజులు అవ్వం కాబట్టి సీఎం సీఎం అని అర్పించుకొని మళ్ళీ కార్యక్రమం జరిగేదాకా ఆ సౌండ్తో నిద్రపోవటానికి ఇది ఒక కార్యక్రమం తప్ప ఇందులో ఏముందండి? నిజంగా మీరు పరామర్శించాలంటే ఎవరిని పరామర్శించాలా, ఎక్కడ పరామర్శించాలా? రాజమండ్రి సబ్ జైలుకి వెళ్ళి కదా పరామర్శించాలా? ఇవాళ మీరు గుంటూరు వెళ్తున్నారంటే అక్కడ మళ్ళీ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితిని నెలకొల్పాలనేటువంటి వాళ్ళ ప్రయత్నం మా నాయకులు స్పష్టంగా చెప్పారు. వైసీపీ వేసే ట్రాప్లో ఎవరు పడవద్దు, మీరు మీ కోపాలు వచ్చినా ఖచ్చితంగా అణిచిపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది.
అణిచిపెట్టుకోండి.
మన పైన అభివృద్ధి చేయాలనేటువంటి బాధ్యత మన పైన ఉన్నప్పుడు వీటిని దిగమింగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ భయంకరమైనటువంటి అవమానం పొందిన చంద్రబాబు నాయుడు గారు శివుడిలాగా ఆ గరళాన్ని మొత్తాన్ని కూడా గొంతులో పెట్టుకొని ఇదన్నిటిని కూడా అభివృద్ధి చెందాలనేటువంటి దాంట్లో ఎన్ని అవమానాలను పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఆవేశపడతారని చెప్తున్న సందర్భంగా ఖచ్చితంగా మేము కూడా ఆయన మాటకి గౌరవించాలి కాబట్టి, లేకపోతే అనిల్ కుమార్ దగ్గరికి వెళ్ళటం మాకు పెద్ద దూరం ఏం కాదు కదా, వెళ్ళలేని పరిస్థితి ఏం కాదు కదా.
గొంతులో పెట్టుకోండి.
3 గంటలు 4 గంటలు మేము వెళ్ళగలుగుతాం.
ఎందుకు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు లేరా మీ పార్టీ వాళ్ళు?
అక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి వెళ్ళగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం, కానీ మేము చెయ్యం, అవసరం లేదు. సరే, మా మంచితనాన్ని మీరు చేతకంతనం అనుకుంటే అది మీ విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులకి పూర్తిగా కుట్రలో భాగంగా జరుగుతూ ఉన్నాయి. వీటిని ఛేదించి సుపరిపాలన దిశగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్తాం.
సో వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకుండా ఆ డెవలప్మెంట్ అనేది ప్రాక్టికల్గా మీరు ప్రజలకు చేసి చూపించి ప్రూవ్ చేసుకున్నారనుకోండి, అది కూడా డిఫరెన్స్ బిట్వీన్ వైసీపీ అండ్ కూటమి అనేది ప్రజలకు ఎస్టాబ్లిష్ అవుతుంది.
సార్ డిఫరెన్స్ కాబట్టే మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వచ్చారు, పోలీసులు ఏం చేశారు?
అవును.
ఏమి చేయలేదు. లోపల తలుపులు బద్దలు కొట్టుకొని వచ్చి మొత్తం తగలబెట్టారు, కొట్టారు, రకరకాలు చేశారు, వెళ్ళిపోయారు. కానీ అంత కోపంతో వచ్చిన క్యాడర్ మొత్తాన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంబటి రాంబాబు దాకా వెళ్లకుండా కాపాడారా లేదా?
అవును, బ్రహ్మాండంగా కాపాడారు.
కాపాడారు కదా. ఇవాళ అదే పోలీసు లేకపోతే అంబటి రాంబాబు గారి పరిస్థితి ఏంటి? ఇదే గవర్నమెంట్ మీరు రివర్స్లో చూడండి, అటువంటి పరిస్థితి ఉంటే మా నాయకుల్ని వదిలేవాళ్ళ? పోలీసులు పనిచేసేవాళ్ళ?
<laughs>
సో అందుకని మేము ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తా ఉన్నాం. ఏ పార్టీ వారికైనా సరే రక్షణ కల్పించేటువంటి ప్రభుత్వం. అంబటి రాంబాబు గారికి కూడా రక్షణ వాళ్ళ క్యాడర్ మొత్తాన్ని కాపాడాం, మా ప్రభుత్వం కాపాడింది.
అవును.
ఆయన రెచ్చగొట్టి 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 ఎంత రెచ్చగొట్టినా సరే వాళ్ళని కాపాడాం. సరే, కొంతమంది ఉధృత పరిస్థితుల్లో ఏదన్నా కోపడ్డారా లేదా అది ఇంకొకటి కూడా నడుస్తూ ఉంది, వాళ్ళ పార్టీలోని కొన్ని గ్రూపులు దీన్ని పెద్ద చేయాలా, తద్వారా రాజకీయ లబ్ధి పొందామని చెప్పి నిప్పు పెట్టుకున్నారని చెప్తున్నారు. విచారణలో మొత్తం కూడా బయటకు వస్తాయి, ఎవరు చేసినా వాళ్ళపైన చట్టపరంగా ఉంటాయి. మీరు ఆలోచన చేయండి, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే పైన ఎఫ్ఐఆర్ నమోదైంది.
ఇప్పుడు గల్లా మాధవి రిపీట్ క్వశ్చన్
అలా అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకుల పైన ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది మనం చూడగలుగుతామా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో?
నేను అవ్వాలని కూడా నేను డిమాండ్ చేసేలేండి, అది చెయ్యాలని నేను డిమాండ్ చేశాను.
మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎప్పుడైనా చూడగలిగామా? మర్డర్ కేసులో అనంతబాబు అనేవాడు ఒక మర్డర్ చేసి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే మీరు ఎఫ్ఐఆర్ చేయడానికి 48 గంటలు పట్టింది మర్డర్ చేస్తే.
సర్లే, ఆ తప్పులన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి వాళ్ళ పరిమితం చేశారు.
కాబట్టి సార్ మేము కూడా అందుకనే బాధ్యత కొంటున్నాం కదా, అటువంటి తప్పులు మేము చేయట్లేదు కదా.
Right
కాబట్టి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ గుర్తింపుని రద్దు చేయకపోతే ఈ రాష్ట్రంలో అశాంతి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
right sir, thank you.
Thank you.